అత్యంత వైభవంగా జరిగే గంగా జాతర మహోత్సవంలో ఈరోజు పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం తరఫున అభిషేకము, ఊరేగింపుతో అన్నదాన కార్యక్రమాన్ని చేసేదానికి పలమనేరులో ఉండే బలిజ సోదరులందరూ ఈరోజు పాల్గొనడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గౌరవనీయులు మాకు శ్రేయోభిలాషి, మా కమిటీకి ఎంతో ఆప్త బంధువుగా ఉండేటువంటి శ్రీ గంగయ్య నాయుడు గారు ఈ పండుగ రావడం, ఈరోజు మాతో పాలు పంచుకోవడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రతి సంవత్సరం చేసేటువంటి జాతరలో ఒక భాగము. ఇలాగే జాతర రోజు కూడా, గంగమ్మ జాతర రోజు కూడా మేము అన్నదాన కార్యక్రమము, ఇలాగే ఏ సహాయం కావాలన్నా గుడికి కానీ గంగమ్మ సేవకు కానీ బలిజ సోదరులు, బలిజ కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరూ ఎప్పుడూ గంగమ్మ సేవలో మేమందరూ కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందరికీ నమస్కారం.
గంగ జాతర అనేది ఒక విశిష్టత ఉంది. మీరు పుట్టక ముందు నుండి, అంటే నేను పుట్టక ముందు నుండి కూడా మన పెద్దవాళ్ళు జరుపుకున్న పండగ ఇది. మన కులస్తులకి ఇది ప్రత్యేకంగా ఈ గంగమ్మ జాతరలో ఒక ప్రత్యేకత ఉంది అనిపించుకుంటూ వచ్చారు. మనతో పాటు మిగతా కులం వాళ్ళకు కూడా పూజలు చేసే భాగ్యాన్ని మనం కలిగిస్తూ, ఈ జాతర ముఖ్యంగా ఈ కులస్తుల వాళ్లే మొదటి నుండి చేస్తున్నారు కాబట్టి మనకు ఒక ప్రత్యేకత ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలోనే పలమనేరు గంగ జాతర అంటే ఒక పేరు పొందిన జాతరగా ఉన్నది. దీన్ని మనం కంటిన్యూ చేయాలి. మన కులస్తులు ఎప్పుడు కలవకపోయినా కనీసం ఈ రోజైనా కలిసి మంచి చెడులు మాట్లాడుకొని ముందుకెళ్లాలని కోరుతున్నాను.
తెలిసేటువంటి మాట్లాడతాం.
ఈరోజు మనకు పలమనేరు బలిజ కులస్తుల కంటే పండగ రోజు. ఎందుకంటే ఈరోజు మన తిరుపతి గంగమ్మ తల్లికి మన సంఘం తరఫున అభిషేకం చేయడం జరిగింది. అదే ఆ అభిషేకం అనంతరము అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఆర్థికంగా, మానసికంగా బల మాకందరికీ బలాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ రుణపడి ఉంటామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదైన వెంటనే అన్నదానం ఉంది, దాంట్లో కూడా మీరందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
పంతొమ్మిదవ తేదీ గంగ యాత్ర సందర్భంగా మా బలి బలిజ కులస్తులందరూ ఈరోజు అమ్మవారికి అభిషేకము మరి అన్నదాన కార్యక్రమము జరిపిస్తున్నాము. అత్యంత వైభవంగా ఈరోజు మేము వేణుగోపాల స్వామి గుడి నుంచి ర్యాలీగా వచ్చి ఇక్కడ అమ్మవారికి పూజలు జరిపి అన్నదానము స్టార్ట్ చేస్తున్నాము. ఇంకో విషయం ఏమంటే మాకు మా మా పలమనేరులో మాకు అత్యంత పెద్దలైన గంగనాయుడు గారికి శిరస్సు నమస్కరిస్తున్నాము. ఎందుకంటే మాకు మా కులం తరపున ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకునేదానికి అన్నగారు ఉదార స్వభావంతో కళ్యాణం కళ్యాణం జాగా మాకు ఇచ్చి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు మా కుల పెద్ద మేము ఎంచుకున్న డి మాజీ డీసీ సుధాకర్ అన్న గారికి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈరోజు గంగ జాతర జరుగుతూ ఉంది. అంటే గ్రామ పెద్దల కమిటీతో మా డీసీ మాజీ డీసీ సుధన కార్యక్రమంలో జరుగుతూ ఉంది. మరియు బాసు కార్యవర్గము మాకు బీజేసీ బాబు కానీ కిరణ్ కానీ అందరూ బాస్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. దీనికి విచ్చేసిన మీడియా పాత్రలకు కూడా మేము ప్రత్యేకించి నమస్కారాలు తెలుపుకుంటున్నాము.
అంద అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు గంగమ్మ జాతర సందర్భంగా బలిజ అభ్యుదయ సేవా సంఘం తరపున గంగమ్మ తల్లి గారికి అభిషేక సేవ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పలమనేరు పట్టణంలో ఉన్న పల మరియు పలమనేరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న బలిజ కులస్తులందరూ కలిసి మేళతాళాలతో, పిల్లంగోవులతో, బాజా భజంత్రీలతో, అమ్మవారి ప్రతిరూపాలతో అందరూ వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి గంగమ్మ గుడి వరకు ర్యాలీగా రావడం జరిగింది. విశేషంగా ఈరోజు ప్రత్యేకించి మా బలిజ కుటుంబం తరపున ప్రతి చాలామంది కూడా కుటుంబ సమేతంగా పాల్గొనడం జరిగింది. వారికి అందరికీ కూడా ఈరోజు మేము మా బలిజ అభ్యుదయ సేవా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసిన ప్రతి ఒక్క బలిజ కులస్తులకు కూడా మేము మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన senior high court advocate Gangaiah Naidu గారికి మరియు రమాదేవి అక్క గారికి కూడా మా బలిజ అభ్యుదయ సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క బలిజ కులస్తులకు కూడా ఈ సందర్భంగా మా బలిజ అభ్యుదయ సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
ఈరోజు మన బలిజ అభ్యుదయ సేవా సంఘం బాస్ తరపున ఈరోజు అన్న అభిషేక అమ్మవారికి అభిషేక కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. బలిజ కులస్తులకి ఈ ప్రత్యేకత ఎందుకంటే గంగమ్మ గుడి కట్టించింది కానీ, గంగమ్మ శిరస్సు చే బంగారు శిరస్సు చేసింది కానీ, గంగమ్మ గుడికి ఈ స్థలం రెండు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు కేటాయించింది కూడా మా పూర్వీకులు, మా బలిజ కులస్తులే. కాబట్టి ఈ బలిజ కులానికి ఇంత ప్రత్యేకత ఉంది గుళ్ళో. అంతేకాని అన్ని కులాలు ఇక్కడ సమానమే. మేమందరూ ముందుంటాము, ముందుండి అన్ని చేస్తాము. ఈ సంవత్సరము మనకి ఎన్నికల నిబంధన ఉన్న దానివల్ల మన గౌరవ మన బాస్ గౌరవ అధ్యక్షులు మాజీ డీసీసీ అధ్యక్షుడు సుధాకర్ గారిని ముందర నిలబడి ఆయన గౌరవ అధ్యక్షుడు ఆయన ఆధ్వర్యంలో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు గంగ జాతర నిర్వహించడం పడుతుంది. కాబట్టి పలమనేరు పట్టణ పరిసర ప్రాంతాలు ప్రజలు, ప- పట్టణ ప్రజలు మొత్తము మన సుధాకర్ గారికి సహకరించి ఈ గంగమ్మ జాతరని ప్రతి ఏటా నిర్వహించే విధంగా అత్యంత వైభవంగా, అత్యంత ఘనంగా నిర్వహించాలని మరీ మరీ బాస్ తరపున, బలి సేవా సంఘం తరపున ప్రతి ఒక్క పలమనేరు పట్టణ పుర ప్రజలకు విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాము. జై బలిజ, జై జై బలిజ.
ఈరోజు ఇచ్చేసిన బలిజ సోదరులకు, నా బలిజ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం. మన కులానికి పెద్ద దిక్కుగా నిలిచిన చాలా మంది ఉన్నారు, కానీ రాలేకపోయినారు. వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు మన కులం కోసం ముందరకు వచ్చి మనకంటూ చోలరీ ఉండాలా, మనకంటూ జాగా ఉండాలనేసి మన మన గురించి వచ్చిన మన గంగయ్య నాయుడు గారి గురించి మా ప్రత్యేక ధన్యవాదాలు.
గుడి గుడి విషయాలు మాట్లాడండి. గుడి విషయాలు.
మన ఈటే సుధన్న గారు మన కులమంతా ఒక చోటు ఉండి మన నడిపించాలా అనేసి వచ్చిన సుధన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన కోసం, మన సంఘం కోసం ప్రత్యేకంగా ఏకే కుటుంబం తరపు నుంచి వచ్చిన ఏకే మూర్తన్న గారికి, వైస్ మన కిరణ్ గారికి, ఎక్స్ కిరణ్ గారికి, మున్సిపల్ వైస్ చైర్మన్ కిరణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మా కుటుంబం తరపున కూడా అన్నదానం ఉండాలా, జాతర రోజు ఉండాలా, మళ్ళా మన సంఘం రోజు కూడా ఉండాలనేసి వాళ్ళు పెద్ద మనసుతో వచ్చినారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంటికి ఒకరు వచ్చిన ప్రతి ఒక్క బలిజ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే మరి యూనిటీతో మనమందరూ ముందరికి వెళ్ళాలనేసి శిరస్సు వంచి పాదావందనం చేసుకుంటూ, ఇదే మరి ఘన విజయం సాధించాలనేసి మన కుటుంబ సభ్యులందరూ ఐకమత్యంతో ఉండాలనేసి శిరస్సు వంచి నేను బలిజ సంఘం తరఫున కోరుకుంటున్నాను.